భారత సినీ చరిత్రలోనే భారీ మల్టీ స్టారర్ చూడబోతున్నాం. తమిళ సినిమాకు కొత్త యాంగిల్ పరిచయం చేసిన Lokesh Kanagaraj ఇప్పుడు ఇద్దరు దిగ్గజ నటులతో కలిసి ఓ భారీ సినిమా చేయబోతున్నాడు. వారు ఎవరో కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ ఇంకా ఉలగనాయకన్ kamal haasan. ఈ విషయం ఇటీవలే లోకేష్ మీడియాకు వెల్లడించారు. రెండవ ప్రపంచ యుద్ధం నడిపిన ఇద్దరు వృద్ధ గ్యాంగ్స్టర్ల కథతో ఓ స్క్రిప్ట్ ను కమల్ సార్ అలాగే రజనీ సార్ కు వినిపించాను. ఇద్దరికీ కథ నచ్చింది. త్వరలోనే అధికారికంగా ప్రకటన ఉంటే ఆశ్చర్యం లేదు అని లోకేష్ అన్నారు. కమల్ ఇంకా రజనీకాంత్ ఇద్దరు కూడా 70వ దశకంలో చాలాసార్లు కలిసి నటించారు. కానీ తరువాత కాలంలో వారిద్దరూ గొప్ప నటులుగా ఎదిగి ఒక లెజెండ్ స్థానం సంపాదించుకుని అభిమానుల మనసులు గెలుచుకున్నారు. చివరిసారిగా కలిసి నటించిన సినిమా 1985లో వచ్చిన గిరఫార్. అప్పటి నుంచి అభిమానులు ఎదురు చూస్తున్న కల ఇప్పుడు నెరవేరబోతోంది. ఈ కథలో కమల్, రజనీ ఇద్దరు కూడా వృద్ధ గ్యాంగ్స్టర్లుగా కనిపించబోతున్నారట. ఒకప్పుడు మాఫియాలో రాజులు అయిన వాళ్ళు ఇప్పుడు మంచివారిగా మారి తమ గతంలో చేసిన తప్పుల్ని ఎలా ఎదుర్కొంటారో అనే కథ ఇది. ఇది వింటుంటే the Irish man అనే హాలీవుడ్ సినిమాను గుర్తు చేస్తుంది. కానీ లోకేష్ స్టైల్లో కమర్షియల్ టచ్తో మన తమిళ వర్షన్గా వస్తుంది. లోకేష్ డైరెక్ట్ చేసిన ఖైతీ, విక్రమ్, లియో సినిమాలు కలిసి ఒక లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ LCUను సృష్టించుకున్నాడు. ఇప్పుడు ఈ సినిమా కూడా అదే యూనివర్స్లో భాగమా అనే ఊహాగానాలు కూడా పెరిగిపోతున్నాయి. అంటే ఇందులో మనకు కార్తీగా ఢిల్లీ, విజయ్గా లియో, కమల్ నటించిన విక్రమ్ వంటి పాత్రలు మళ్ళీ కనిపించవచ్చన్నమాట. ఇదే జరిగితే ఇది కేవలం ఒక సినిమా కాకుండా ఒక లెజెండరీ మెగా యూనివర్స్గా నిలుస్తుంది. ఇక లోకేష్ ఈ మాటలు ఇలా బయటపడగానే సోషల్ మీడియా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఫ్యాన్స్ అయితే #Kamal Rajini reunion, #LCU, #Lokesh gangster saga వంటి హ్యాష్ ట్యాగ్లతో ట్వీట్లతో సోషల్ మీడియాను నింపేస్తున్నారు. ఇక ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు ఈ ప్రాజెక్ట్ మీద తెగ ఆసక్తి చూపిస్తున్నారు. బడ్జెట్ దాదాపు 300 నుంచి 400 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. కమల్, రజనీ సీనియర్ హీరోలైనా వారి క్రేజ్ ఏమాత్రమూ తగ్గలేదు. రజనీకాంత్ నటించిన జైలర్ 2023లో భారీ హిట్ అయింది. kamal haasan విక్రమ్ సినిమా ఎన్నో రికార్డులను సృష్టించింది. ఇద్దరు 70 ఏళ్ల వయసులో కూడా అందరినీ ఆకట్టుకునేంత శక్తితో ఉన్నారు. అయితే ఇది సినిమా ప్రపంచానికి ఒక పండుగ. ఇలా ఇద్దరు దిగ్గజాలు కలిసి డికేడ్స్ తరువాత మళ్లీ స్క్రీన్ పంచుకునే సందర్భం. ఇది కొత్త తరం ప్రేక్షకులకు ఒక సాంకేతిక అద్భుతం, పాత తరం ప్రేక్షకులకు ఒక భావోద్వేగం. లోకేష్ చెప్పినట్లు ఇది కేవలం స్టార్ల గురించి కాదు, ఇది తరాల తరువాత కూడా గుర్తుండిపోయే కథ. ఇక ఈ సినిమా ఫిల్మింగ్ 2025 చివరిలో లేదా 2026 ప్రారంభంలో ప్రారంభమవచ్చని సమాచారం. ఫైనల్గా మాస్, క్లాస్, ఎమోషన్, యాక్షన్ అన్నీ కలబోతగా ఉండబోతున్న ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.